హాయ్ ఫ్రెండ్స్, వివాహ ఛానెల్ వెబ్సైట్లో వి నెంబర్ పన్నెండు వందల డెబ్భై ఎనిమిది నెంబర్ కలిగిన విశాఖపట్నంలో నివసిస్తున్న వధువు రెండో వివాహం కోసం ఇల్లరికం సంబంధాన్ని కోరుతున్నారు. ఈమె పేరు వెంకట ప్రవీణ. వీరిది రెండో వివాహం. వీరితో కలిసి జీవితాన్ని పంచుకునేందుకు సిద్ధంగా ఉన్న ఉద్యోగం చేస్తున్న వరుడు కావాలి. ఈ వధువు ఇప్పటికే వివాహ ఛానెల్ వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ పూర్తి చేశారు. మీరు ఈ అమ్మాయి పూర్తి వివరాల కోసం వివాహ ఛానెల్ డాట్ కామ్ వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ చేసుకుని అమ్మాయి వివరాలను తెలుసుకోవచ్చును. ఈ సంబంధం కావాలనుకునేవారు రెండవ వివాహానికి చెందినవారు కానీ లేదా మొదటి వివాహంలోనే ఈ అమ్మాయిని చేసుకోవాలనుకునేవారు కూడా సంప్రదించవచ్చు. ఈ వీడియోలో కనిపించే అమ్మాయి విశాఖపట్నంలో ఉంటారు. వీరికి సొంత ఇల్లు ఉంది. అక్కడే స్థిరపడిన కారణంగా తనతో కలిసి బ్రతికేందుకు వీరు ఇల్లరికాన్ని కోరుతున్నారు. మీరు ఈ అమ్మాయి ప్రొఫైల్ పట్ల ఆసక్తి ఉంటే వెంటనే మీ వివరాలను వివాహ ఛానెల్ డాట్ కామ్ వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ చేసుకుని రిజిస్ట్రేషన్ చేసినట్లు తెలియజేస్తూ మీ వివరాలను, ఫోటోలను Vivaha channel customer care WhatsApp number double seven zero two six nine double four zero ఎయిట్కి పంపండి. ఈ వీడియోలో తెలియజేసే అమ్మాయి సంబంధం విశాఖపట్నం గాజువాక బ్రాంచి అమ్మాయి ద్వారా కుదర్చబడుతుంది. ఈ సంబంధాన్ని కుదుర్చుకునేవారు విశాఖపట్నంలో నివసిస్తున్న ఈ వధువుతో జీవించటానికి ఇల్లరికం కోసం వెళ్ళవలసి ఉంటుందనే వాస్తవాన్ని మర్చిపోకూడదు. ఇది మీ జీవితాన్ని మార్చే అవకాశం కావచ్చు. త్వరపడండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, గౌరవప్రదమైన కామెంటు చేయండి. ఇట్లు మీ ఆర్కే శ్రీనివాస్.